వేదిక అలంకరించాలని కోరుచున్నాం.
సార్ ఒకసారి, సార్ ఒకసారి కెమెరా.
అభివృద్ధి చేయండి, అమరావతి నగరాన్ని అభివృద్ధి చేయండి, విశాఖ ఉక్కుని అభివృద్ధి చేయండి అని చెప్తా ఉంటే ఇతను మైకిలెక్కి మేము వస్తే రఫా రఫా ఏంట్రా గంగమ్మ జాతర ఏంట్రా పిచ్చనా కొడక, నువ్వు ఏం చేస్తావు, నువ్వు ఏం మాట్లాడుతావు అర్థమవుతుందా? ఇవాళ ఎవరైనా పెట్టుబడిదారులు రావాలంటే భయపడి పరిస్థితి తీసుకొస్తున్నారు. మీరు అర్థం చేసుకోండి. రాష్ట్రంలో పిల్లలకు ఉద్యోగాలు లేవు. ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చి 30% ఉద్యోగాలు ఖాళీ అయినాయి. రాబోయే సంవత్సరంలో ఇంకో 30% ఖాళీ అయిపోతూ ఉన్నాయి. 100 మంది చేసే పని 10 మందే చేస్తా ఉన్నారు. ఇది మంచో చెడ్డో నాకు తెలియదు, కానీ చాలా కుటుంబాలు నిరాశలు అయిపోతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు అభివృద్ధికి ఆకాంక్షించాలి, రాష్ట్రం బాగుండాలి, రైతు బాగుండాలనే ఆలోచనలో పనిచేయాల్సిన రాజకీయ నాయకులు మేము వస్తే పవన్ కళ్యాణ్ తీసేస్తాం, మేము వస్తే చంద్రబాబు నాయుడు తీసేస్తాం, మేము వస్తే బొలిశెట్టి శ్రీను ఉండేమో, మేము వస్తే మీరు ఎవరిని తిరగనేమో అంటే నీకు ఎవడు ఓట్లు వేయడు. నువ్వు దోచుకున్న డబ్బుని మళ్ళీ తీసుకొచ్చి ప్రజలకి మీకు ఇస్తాం, మేము పొరపాటు చేస్తాం, మళ్ళీ మమ్మల్ని నమ్మండి, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ నన్ను ముఖ్యమంత్రి చేయండి, మా వాళ్ళని ఎమ్మెల్యే చేయండి అని అడుక్కోండి. ప్రజలు ఎవరన్నా కరిగి ఓట్లేస్తారని చెప్తే చంద్రబాబు నాయుడు గారిని తిడితేనో, లోకేష్ గారిని తిడితేనో, పవన్ కళ్యాణ్ గారిని తిడితేనో మీ మొఖాలు ఓట్లు పడవు. అది గుర్తు పెట్టుకోకుండా ఇంకా చాలా మంది ఆ రోజా గాలి రోజా మాట్లాడుతూ ఉంటుంది, ఎమ్మెల్యేలు గాలినా కొడుకులు అంటది, జగన్మోహన్ రెడ్డిని కూడా తిడుతుంది పాపం, ఎందుకంటే ఆయన కూడా ఎమ్మెల్యే కదా, అందరూ గాలినా కొడుకులే కదా ఎమ్మెల్యేలు. అలాంటి మాటలు మాట్లాడే నాయకులు రోడ్ల మీద ఎక్కి రెచ్చిపోయి మాట్లాడుతూ ఉంటే ప్రజలు బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంది. మీరు కూడా చైతన్యం రావాలి, ప్రతి విలేజ్ లో ప్రెస్ మీట్లు పెట్టాలి, కూటమికి అనుకూలంగా పనిచేయాలి. అంతేగాని మనకేదో అయిపోయింది కదా, మనకేదో ధాన్యం అమ్ముకున్నాం కదా, ధాన్యం తోలుకున్నాం కదా అంటే ఆ నాయకులు మళ్ళీ రాకపోతే నష్టపోయేది రాష్ట్రం మనమనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతూ ఉన్నా. మనం గెలిచాం, గెలిచిన తర్వాత ఏ వైసీపీ నాయకుల్ని మనం ఇబ్బంది పెట్టలేదు.
ఆంధ్రప్రదేశ్ సహకార సంఘం చట్టము
సహకార సంఘముల చట్టము 1964ను అనుసరించి
1964 అనుసరించి ఎటువంటి పక్షపాతములను రాగద్వేషములను చూపకుండా సంఘ అభివృద్ధికి సంఘ సభ్యులు మరియు రైతుల
ఎటువంటి పక్షపాతములను రాగద్వేషములను చూపకుండా సంఘ అభివృద్ధికి సంఘ సభ్యులు మరియు రైతుల ఆర్థిక బలోపేతానికి
ఆర్థిక బలోపేతానికి వారి అభ్యున్నతికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం స్వీకరిస్తున్నాను.
వారి అభ్యున్నతికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. కోరుతున్నామండి. వేదిక అలంకరించాలని కోరుతున్నామండి.
ఇక్కడ జరిగిన పనులన్నీ, జరిగిన దాఖలాలు. ఆయన ఎలా కష్టపడుతుంటే మన కూటమిలో వాళ్ళే కొంతమంది ఎమ్మెల్యే గారు ఏదో చేసేస్తారు.
మన అర్థం చేసుకోవచ్చు.